Hello hi welcome to my channel. ఈరోజు అయితే కొత్త యూనిఫామ్తో మా బాబు అయితే ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నాడు. కొత్త షూ కదా, గంతులు అయితే వేస్తున్నాడు. జేబులో చేతులు పెట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఓవర్ యాక్షన్ అయితే చాలా వేస్తున్నాడు. కొత్త వస్తువులు అనేటప్పటికి ఎవరైనా అంతే కదా, మనం అంతే, చిన్నప్పుడు ఇలాగే చేసేవాళ్ళం. సైకిల్ అయితే బయటకు అయితే తీసాడు. లంచ్ బ్యాగ్ అయితే సైకిల్ తగిలించుకుని school బ్యాగ్ భుజాన్ని వేసుకున్నాడు. అలా అన్నయ్య అలాగే వెళ్తాడని చెప్పి తిన కూడా అలాగే చేస్తున్నాడు. స్కూల్కి అయితే టైం అవుతుంది, వర్షం అయితే వస్తుందని చెప్పి కాసేపు అయితే వెయిట్ చేసాం. తను అయితే సైకిల్ తొక్కలేక తొక్కలేక తొక్కుతున్నాడు. ఎందుకంటే తన వెయిట్ కన్నా school బుక్స్ వెయిట్ ఎక్కువగా ఉంది. ఈ లోపల వర్షాన్ని చూసి తనకి గొడుగు అయితే గుర్తొచ్చింది. గొడుగు అయితే ఇమ్మన్నాడు, సైకిల్ పక్కన పెట్టాడు. గొడుగు వేసుకుని నాకైతే బాగా చెప్పేస్తున్నాడు. ఈ యూనిఫామ్లో ఎలా ఉన్నాడో కామెంట్ అయితే పెట్టండి. వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకోకపోతే సబ్స్క్రైబర్ చేసుకోండి. వర్షం అయితే తగ్గింది, కొంచెం ఎండ అయితే వచ్చింది. school గ్రౌండ్లో school గ్రౌండ్లోకి అయితే మా బాబు అయితే వెళ్ళిపోతున్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.